Hi friends, welcome back to Anu Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి ప్రతి ఒక్కరు. ఇంకా ఈరోజు వీడియో అయితే రాఖీ రోజుదండి. తమిళ చూసారు కదా, అర్థమై ఉంటుంది. ఇంకా ఈరోజు ఏం చేసాము, ఏంటి, ఎక్కడికి వెళ్ళాము, ఇంకా మేము రాఖీ కట్టిన వీడియో అన్నీ ఉంటాయండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూసేసేయండి. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే లేవగానే టీ పెట్టేసుకొని తాగి ఇంకా చపాతీ చేసాము ఈరోజు. ఇంకా చెల్లి వాళ్ళు మేమందరం ఉన్నాం కదా, ఇంట్లో పని అయితే అస్సలు కావట్లేదండి, చాలా ఎక్కువ ఉంటుంది పని. ఇంకా డే అంతా వంట చేసుకోవడం, తినడం, అవి క్లీన్ చేసుకోవడం, ఇదే రొటీన్, ఇదే పని ఉంటుందండి. అస్సలు టైం ఉండట్లేదు కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోవడానికి. రాఖీకి ఫెస్టివల్కి హాలిడేస్ వచ్చినా కూడా రెస్ట్ తీసుకోవడానికి అయితే టైం ఉండట్లేదు. ఇంకా వాళ్ళకి పెట్టడము, మళ్ళీ ఇంకా వాళ్ళు ఊరికే కొట్టుకోవడము, ముగ్గురు ఉన్నారు కదా అండి, ఊరికే కొట్టుకోవడము అట్లా చేస్తున్నారు. టైం అంతా అట్లనే అయిపోతుంది. ఇంకా ఈరోజు చపాతీ అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, చేసుకోవచ్చులే అనేసి చపాతీ చేస్తున్నాము. ఇంకా ఈరోజైతే అందరూ ఇంట్లోనే కాబట్టి మార్నింగ్ వరకు ఇలా చేసేసుకున్నాము. ఆఫ్టర్నూన్ చేసేసుకుందాంలే అనేసి చేయలేదు. ఇంకా ఈరోజైతే మార్నింగ్ వరకు మార్నింగ్ చేసేసాము టిఫిన్. ఇంకా చపాతీలలోకి అయితే మేము గోధుమలు పట్టించి యూజ్ చేస్తామండి. అంటే మామూలుగా ప్యాకెట్ కాకుండా గోధుమలే పట్టిస్తాము. కంట్రోల్ మీద తీసుకొచ్చి అవి పిండి పట్టించి చేసుకుంటాము. ఇంకా ఇక్కడైతే చపాతీలు అయితే అయిపోయినాయండి. ఇంకా చపాతీలన్నీ అయిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ అయితే చేసుకోవాలి కదా. మళ్ళీ వంట చేస్తే మళ్ళీ మొత్తం పడిపోతుంది కదా. ఇంకా ఇక్కడైతే స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ స్టవ్ బండ, ఇంకా మళ్ళీ వాల్స్ అవన్నీ క్లీన్ చేస్తాను కదా నేను ఎప్పుడు, సేమ్ అట్లానే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇంకా మార్నింగ్ వాళ్ళందరూ తిన్నారు. తిన్న తర్వాత నేను ఇవి ప్లేట్స్ ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ బయటికి వెళ్ళేది ఉంది కదా, మళ్ళీ ఎట్లయినా కూడా మార్నింగ్ అయితే లేట్ లేట్ అవుతుందండి. అంటే వంట చేయడము, తినడము ఇదే అయిపోతుంది కాబట్టి అస్సలు టైం ఉండట్లేదు. ఇట్లా చూడగానే టైం అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా అందుకని ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూనే ఉంటున్నాము. అప్పటికి ఇంకా అట్లా చేసుకున్నా కూడా ఇంతమంది ఉన్నాం కాబట్టి అస్సలు కావట్లేదు. ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇవి క్లీన్ చేసుకొని మళ్ళీ వేరే పని చేయాలంటే కుదరదులే అనేసి ఫస్ట్ ఇంకా వాళ్ళు తినగానే నేను ఇంకా మొత్తం ఇట్లా క్లీన్ చేసుకుంటేనే కొంచెం ఇంకా మంచిగా అనిపిస్తుందండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు ఇంకా ఏం ముట్టుకోం కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు క్లీన్ చేసుకొని పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. కిచెన్లో క్లీనింగ్ అయిపోగానే ఇల్లు ఊడ్చుకున్నాను. అయినా ఇంక ఇది సెకండ్ టైము మళ్ళీ ఊడ్చడము. ఇంకా ఎన్నిసార్లు ఊడ్చినా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఏదో ఒకటి పడేస్తూనే ఉన్నారు. ఇంకా ఊరికే అట్లా ఊడ్చడమే అయిపోతుంది. ఇలా ఇల్లు ఊడ్చుకొని ఇంకా ఇక్కడైతే వాషింగ్ మిషన్‌లో అయితే బట్టలు వేసేసుకున్నాను. ఇంకా పిండేది ఉంటే ఇంకా చుక్కలు కనిపించేది, ఇంతమంది ఉన్నారు కాబట్టి. అస్సలు కాదండి, బట్టలంటే ఇంకా పెద్ద తలనొప్పి. ఇంకా ఇక్కడ నేను బయట క్లీన్ చేసుకుంటుంటే ఇంకా రక్షిత్ ఆడుకుంటున్నాడనమాట బుడ్డోడు. ఇంకా అటు ఇటు తిరుగుకుంటూ ఆడుకుంటున్నాడు. ఇక బయట కూడా రోజైతే ఖచ్చితంగా క్లీన్ చేస్తాను. ఎందుకంటే మేము కూర్చుంటాము, ఇంకా పిల్లలు ఆడుకుంటారు కాబట్టి ఎప్పుడైనా కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా చెట్లయితే వర్షాలు పడుతున్నాయి కదండీ! చాలా మంచిగా వస్తున్నాయి. ఫ్లవర్స్ కూడా బాగా పూస్తున్నాయి. ఇక్కడ గులాబీ చెట్టుకి పింక్ కలర్ ఫ్లవర్స్ పూసాయి చూస్తున్నారా? ఇంకా ఇక్కడ లోకి బాగా ఆడిపిస్తాడు వీడినైతే. ఇంకా లోహిత్‌ని కొంచెం వీళ్ళిద్దరు కొట్టుకుంటారు కానీ లోహిత్, లోకి ఇంకా వీడిని బుడ్డోడిని మాత్రం బాగా ఆడిపిస్తాడు. ఇంకా అట్లా ఆడుకుంటున్నారు. నేను బయట క్లీన్ చేస్తుంటుంటే. ఇంకా బయట క్లీనింగ్ అయిపోగానే వీనికి స్నానం చేపిచ్చాను. వీడేమో ఇక్కడికి వచ్చినా ఎక్కడున్నా కూడా కొంచెం ఊరికెళ్తేనేమో మా మమ్మీతోటి, ఇక్కడికి వస్తేనేమో నాతోని చేపించుకుంటాడు. నువ్వే చేపి స్నానం అనేసి అన్నాడు. ఇంకా నేనే స్నానం చేపించి వాడిని రెడీ చేశాను. ఇంకా పెద్దోన్నైతే చెల్లి చేపిచ్చేసింది. ఇంకా లోకి అయితే ఇంకా స్నానం చేయలేదు. ఇంకా బుడ్డోడైతే అసలు ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడో. ఇంకా అంటే క్లియర్‌గా రావు మాటలు. ఇంకా అలా ముద్దు ముద్దుగా మాట్లాడేసరికి ఇంకా మంచిగా అనిపిస్తది. ఇంక ఇలా రెడీ చేసేసాను. ఇంకా ఊరికనే ఇలా బాగుండు అసలు నడుము మీద చేతులు పెట్టుకొని టీవీ చూస్తున్నాడనమాట రెడీ చేసిన తర్వాత. ఇంకా ఇక్కడైతే మేము రెడీ అయిపోయి ఇంకా బయటికెళ్ళిపోయాము. షాపింగ్ అని చెప్పాను కదా! ఇంకా నేను, చెల్లి, విని, పిల్లల్ని అంతా మరిపించి వెళ్దామన్నా కూడా లేదండి, అస్సలు కుదరలేదు. పడుకోమన్నా పడుకోలేదు. ముగ్గురిని తీసుకొని వెళ్ళాము. ఇంకా ముగ్గురిని తీసుకొని వెళ్తే షాపింగ్‌కి ఎట్లుంటది చూడండి, అసలు గోల గోల. ఇక అస్సలు చాలా ఇబ్బంది అయింది. ఇంకా ట్రాలీ తీయగానే బుడ్డోడు నన్ను అందులో కూర్చోబెట్టు అనేసి అన్నాడు. ఇంకా అందులో కూర్చోబెట్టాము. ఇంకా నేను ఇంట్లోకి కొన్ని కొన్ని ఏమేమి అయిపోయినాయో అవి తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే బట్టలు తీసుకున్నాము పిల్లలకి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంక అన్నీ తీసాము, చదురుకుందాము అనేసి అన్నీ తీస్తున్నాము. ఇంట్లోకైతే కొన్ని కొన్ని అయిపోయిన వాటి వరకు తీసుకొచ్చామండి. ఇంకా పిల్లలకి బట్టలు తీసుకొచ్చాము. ఇంకా ఇక్కడ నేను తీసిస్తాను అనేసి తీసిస్తున్నాడు. ఇంక ఏది చేసినా నేను చేస్తా అనేసి వస్తాడు. ఇంకా మంచిగా అనిపిస్తది. ఇంకా అమ్మ, అయ్యా అనుకుంటా లేపుతున్నాడు వాటిని పాపం కష్టంగా. వద్దు అన్నా కూడా వినట్లేదు. ఇంకా అలా తీసిండు. ఇంకా అక్కడ కూడా గోల గోల చేశారండి డీమార్ట్‌లో అయితే.
కొంచెం బానే ఉన్నారు. మళ్ళీ లాస్ట్‌లో టాయ్స్ కనిపించేసరికి అవి కొని, ఇవి కొని అని అన్నారు. ఇంకా ఏది కొనియకుండా బిల్డింగ్ దగ్గర అక్కడ తీసేసి పక్కకు పెట్టేసాము. ఇంకా ఎందుకండి వేస్ట్ చేస్తారు కదా అనేసి తీసుకోలేదు. ఇంక ఇక్కడ టీ షర్ట్స్ తీసుకున్నాము వీళ్ళిద్దరికీ. లోకికైతే ఎప్పుడు తీసుకుంటాం కదా, ఇక్కడే ఉంటాడు కదా అనేసి ఇంక వీళ్ళిద్దరికీ తీసుకున్నాము. కొన్ని బాగానే తీసుకున్నాము. 11 డ్రెస్సెస్ ఏమో తీసుకున్నాము. ఇంకా అవి చూపిస్తున్నాను. కలర్స్ మంచిగానే ఉన్నాయి. ఫ్రైడే రోజు స్టాక్ అనేది పెడతారు ఇక్కడ. ఇంకా నైట్ అయిపోయిన తర్వాత ఇంకా అన్నయ్యకైతే రాఖీ కడుతున్నాము. ఇంకా ఈరోజు అంటే మార్నింగ్ కట్టలేదు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ తర్వాత కట్టాలి అన్నారు కదా రాఖీ అనేసి. ఇంకా అందుకనే ఓ ఈవినింగ్ వచ్చిన తర్వాత కట్టొచ్చులే అని బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా రాఖీ కడుతున్నాము నేను చెల్లి. ఇంకా చింటూకైతే కట్టలేదు ఈ ఇయర్, ఎందుకంటే సూతకం ఉంది అనేసి, అంటే 1 ఇయర్ కాలేదు నాయనమ్మ చనిపోయి, ఇంకా అందుకనే చింటూకి కట్టలేదు. ఇంకా వినీ కూడా అన్నయ్యకైతే కట్టలేదు, వాళ్ళకు కూడా కట్టకూడదు, ఇంకా అందుకనే వాళ్ళు కూడా వినీ కూడా కట్టలేదు. ఇంకా నేను చెల్లిని అన్నయ్య కట్టామన్నమాట. అన్నయ్యకైతే ఇంకా ప్రతి ఇయర్ కడుతున్నాను నేను, ఎందుకంటే మా దగ్గరే ఉంటున్నాడు కదా. ఇంకా రాఖీకి అయితే ఇంటికి ఏమి వెళ్ళడు. అక్క ఉంది కానీ అక్కకు కూడా మ్యారేజ్ అయింది కాబట్టి అమ్మ వేరే దగ్గర ఉంటది కదా, ఇంకా తను కూడా రాదు, కట్టదు. ఇంకా ఇక్కడే ఉంటాడు, వన్ డేకి ఏం వెళ్ళనులే అనేసి. ఇంకా నేను ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ ఉంటే నేనే కడుతున్నాను ఎప్పుడు ప్రతి ఇయర్. ఈసారి చెల్లి వచ్చింది కదా, చెల్లి కడుతుంది. ఇంకా ఏమి ఇస్తావు ఏంది ఎప్పుడంటే ప్రతి ఇయర్ ఒక్కలమే ఉంటాము, ఈసారి ఇద్దరం ఉన్నాం కదా అనేసి ఇంకా అట్లా మాట్లాడుకుంటూ కడుతున్నాం అనమాట జోక్గా. ఇంకా అలా రాఖీ కట్టేసి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. మా అన్నయ్య ఏమో ఏమొద్దులే అన్నాడు, కానీ ఇంకా తీసుకోవాలి కదండి కంపల్సరీగా, పెద్దవాళ్ళు కాబట్టి తీసుకోవాలి. ఇంకా ఇక్కడైతే మా చెల్లి కడుతున్నది. మా చెల్లి కట్టడం అయితే మా అన్నయ్యకి చాలా తక్కువ అండి. అంటే ఎప్పుడు ఆమె కూడా టైంకి రాదు కదా, అందుకని ఎప్పుడు కట్టదు. ఇంక అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే కష్టం కదా. ఇంకా ఈసారి కుదిరింది, హాలిడేస్ ఉన్నాయి కదా, ఇంకా నేను రమ్మని చెప్పాను, వచ్చిందనమాట. ఇంకా అలానే ఉన్నట్టుంటుంది. 4 months, 3 months, 4 months అవుతుంది పిల్లల్ని చూడక. నేను కూడా కుదరలేదు ఇంటికి వెళ్ళినప్పుడు చూద్దామన్నా కూడా. ఇంకా అలా అందుకనే రమ్మంటే వచ్చిందనమాట. ఇంకా ఇలా ఇద్దరం రాఖీ కట్టేసి ఇంకా ఇక్కడైతే హారతి ఇచ్చేసాము. ఇంకా ఇలా హారతి ఇచ్చేసి మా అన్నయ్య నవ్వుతున్నాడు, మేము హారతిస్తున్నాము అనేసి నవ్వుతున్నాడు. ఇంకా అలా అయితే మేమైతే రాఖీ అయితే ఇంత సింపుల్గానే చేసుకుంటామండి. ఏదో హడావిడి హడావిడి లేకుండా ఇలా సింపుల్గా చేసేసుకుంటాము. ఇక్కడ ఇద్దరికి అమౌంట్ పెట్టిండు. ఇంకా జోబులు ఖాళీ అయిపోయినాయా అనేసి జోక్గా అట్లా నవ్వుకున్నాము. నవ్వుకొని ఇంక ఇక్కడైతే పిల్లలకు కూడా కడుతున్నాం అనమాట. ప్రతి ఇయర్ అయితే నేను కడతానండి. లోకికి అయితే కంపల్సరీగా కడతాము, ఇక్కడే ఉంటాడు కదా, ఎవరు లేరు కదా సిస్టర్స్ అనేసి నేనే కడతాను. అంటే రక్షణ అంటారు కదా రాఖీ అని అంటే ఎవరైనా కట్టొచ్చు అని అంటారు కదా, అందుకనే నేను ప్రతి ఇయర్ అయితే నేనే కడతాను. ఇంక ఈసారి చెల్లి వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా అలా కట్టేసామన్నమాట.
ఇంకా ఇలా సింపుల్‌గా రాఖీ అయితే పిల్లలకు కూడా కట్టేసాము. వాళ్ళకి కూడా ఒక హ్యాపీనెస్ ఉంటది కదా! ఎవరన్నా కట్టుకున్నా చూసినా వాళ్ళు కూడా ఫీల్ కాకుండా ఉంటారు. ఇంకా అందుకనే మేము మేము కట్టేస్తాము. ఇక్కడ వీడు చూడండి ఎలా <laughs> పెట్టేస్తున్నాడో, పెద్దోడు ముద్దులు పెడుతున్నాడు అందరికి. ఇంక ఇక్కడ సేమ్ అట్లనే చెల్లి కూడా కట్టేసిందనమాట. ఇంకా పొట్టోడు ఇప్పుడు నాకు పెట్టు అనేసి బొట్టు పెట్టించుకొని ఇంకా కట్టించుకుంటున్నాడు. ఇందాక నేను కడతా అంటే వద్దు అనన్నాడు. ఇంకా వాళ్ళకి ఇప్పుడు కట్టేది చూసి నాకు కూడా కట్టు అనేసి ఆ చేయి పట్టురా అంటే కూడా లేదు, ఈ చేయికే కావాలనేసి కట్టించుకున్నాడు. ఇంకా ఇలా సింపుల్‌గా అయితే చేసేసుకున్నామండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా వీడు ముద్దు పెట్టేస్తున్నాడు. ఇంకా అంతేనండి వీడియో అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్‌ని. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి. మీ సపోర్ట్ ఇలానే ఇవ్వండి ప్రతి ప్రతి ఒక్కళ్ళు. ఇంకా అంతే అండి. Thank you. Bye.